Hi guys, welcome to Rakshitha vlogs. ఈరోజు అయితే మనం ఇంట్లో veg Manchurian అనేది ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం.
ఇది
చేయడానికి కాలీఫ్లవరే ఉండాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోనే ఈజీగా veg Manchurian అనేది బయట దొరికేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. వితౌట్ ఫ్రై అనమాట, ఆయిల్లో ఫ్రై చేయకుండానే మనం veg Manchurian అనేది చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడైతే చూసేద్దాం. బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఓకే గాయస్, రెసిపీ అయితే చూసేద్దామా. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ వెజిటేబుల్స్ అనేటివి ఇలా గ్రేట్ చేసి తురుముకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చి నేను క్యారెట్, బీట్రూట్ ఇంకా పొటాటో అనేది తీసుకున్నాను. పొటాటో అయితే ఇట్లా వాటర్ అనేది తీసేసేయాలి. ఇంకా క్యారెట్ వచ్చి ఇలా ఉండాలన్నమాట. ఇక్కడ బీట్రూట్ అనేది ఎందుకు తీసుకున్నానంటే మా దగ్గర వచ్చి క్యాబేజ్ లేదు, సో ఇంట్లో ఉండే వాటితోనే ప్రస్తుతానికి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను క్యాబేజ్ బదులు బీట్రూట్ అనేది వేస్తున్నాను. మీ దగ్గర క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ని ఇలా గ్రేట్ చేసుకొని వేసుకోండి. బీట్రూట్ అయితే ఏం అవసరం లేదు, కానీ బీట్రూట్ కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే ఒక బౌల్లో ఈ పొటాటోది ఇంకా క్యారెట్ ఇంకా బీట్రూట్ అనేది తురుముకుంటాం కదా, అదనేది బౌల్లోకి అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేలాగా దీన్ని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత కావాలో యాడ్ చేసుకోండి. ఈ క్వాంటిటీకి అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి స్పైసీనెస్ కోసం కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం వచ్చి ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా మైదా ఇంకా వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి మైదా ఇంకా ఇప్పుడు వచ్చి కార్న్ఫ్లోర్ అనమాట ఇది. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ అనేది యాడ్ చేస్తున్నాను. జస్ట్ పెప్పర్ కొంచెం వేసుకోండి చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేస్తుంటాను. ఇవన్నీ యాడ్ చేయడం వల్లే మనకి మంచూరియన్ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే వీటిని అన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకుందాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రావాలన్నమాట. ఇలా మనము చుట్టగా బాల్స్ అనేది షేప్ అనేది రావాలి. బాల్ షేప్ వస్తేనే మనకి కరెక్ట్గా సెట్ అయిందని అర్థం. ఒకవేళ మీకు ఇంకా అలా రాలేదు, ఇంకా ఏదన్నా వాటరీ వాటర్గా ఉందనుకుంటే కొంచెం మైదా కార్న్ఫ్లవర్ అనేది యాడ్ చేసుకోండి. లేదా మరీ గట్టిగా ఉంది, పిండి ఎక్కువైపోయింది అనుకుంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా బాల్ లాగా వస్తేనే మనకి మంచూరియన్ అనేది కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇలా బాల్స్ లాగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం దీన్ని ఓవెన్లో పెట్టేద్దాం. ఓవెన్ ముందే ప్రీహీట్ చేసి టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్లో ఒక థర్టీ మినిట్స్ దాకా మనం క్లోజ్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం గార్లిక్ అనేది చాప్ చేసుకొని యాడ్ చేసుకుందాం. గార్లిక్ అంతా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీస్ అనేటివి కూడా యాడ్ చేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ అనేది వేసుకోవాలి. ఇంకా అలాగే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా చిల్లీ సాస్, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా టొమాటో సాస్ అనేది కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ఇందులోకి ఈ veg Manchurian మసాలా మిక్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో ఒక పొడి లాగా వచ్చింది. ఈ పొడిలోకి మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ మిశ్రమంలోకి వేసేయాలన్నమాట. మేమైతే ఇక్కడ డైరెక్ట్ పొడి వేసేసాము. తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. ఒకవేళ మీ దగ్గర ఉంటే వాటర్ అనేది కలిపి వేసుకోండి ఇందులోకి. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి, పర్లేదు. ఇప్పుడంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఆ ఫ్రై అయిన మంచూరియన్ బాల్స్ అనేటివి ఇందులోకి వేసుకునేద్దాం. ఇది ఓవెన్లోనే కాబట్టి మనకి ఆయిల్లో లేకుండా ఫ్రై అయిపోతుంది అనమాట ఓవెన్లో కూడా. ఇప్పుడు మనం ఈ మిక్స్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాం.
ఇప్పుడైతే ఇందులోకి నేను కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక అలా స్ప్రింకిల్ చేస్తాను అంతే. ఎందుకంటే లాస్ట్ మినిట్లో కొంచెం టేస్ట్ అనేది రావడానికి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదా ఫస్ట్లో ఇలా మసాలాస్లో సాల్ట్ యాడ్ చేస్తాను అనేసి, సో అదనమాట. ఇప్పుడు అంతే గాయస్, అయిపోయింది మంచూరియన్, veg Manchurian. చాలా హాట్ హాట్గా ఉందనమాట. ఇప్పుడైతే మనం దీన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకునేద్దాం. చూడండి ఎంత బాగా ఉందో కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకి బయట షాప్స్లో బండ్లల్లో అంతా ఎలా దొరుకుతుందో స్ట్రీట్ స్టైల్లో, అలాగే మనం veg Manchurian అనేది ఎంతో హెల్తీగా వెజిటేబుల్స్తో ఆయిల్లో డీప్ ఫ్రై అనేది కూడా లేకుండా మనం ఓవెన్తో చేసుకునేయచ్చు. ఒకవేళ మీ దగ్గర ఓవెన్ లేదు అనుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఆనియన్స్ ఇంకా లెమన్ అనేది అలా వేసుకునేస్తే అంతే గాయస్, ఎంతో ఈజీగా చేసుకునేయచ్చు. చాలా హెల్తీ కూడా. స్కూల్కి వెళ్ళొచ్చే పిల్లలు కూడా ఇంటికి వచ్చినాక చాలా టేస్టీగా తింటారు. ఇది గాయస్ ఈ మంచూరియన్ రెసిపీ అనేది మీరు ఖచ్చితంగా డెఫినెట్లీ ట్రై చేయండి. You like it, మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇలా మరిన్ని ఫుడ్ రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.